చంపేసిరన్న నా కొడుకుని చంపేసిరి, రాత్రి రాత్రి చంపేసిరే.
నిన్న రాత్రి సతీష్ రెడ్డి అనే మా పార్టీ సంబంధించిన ముఖ్య నాయకుడు, బూత్ కమిటీ మండల్ కన్వీనర్గా ఉన్నాడు. మంచి వ్యక్తి. చిన్న వయసులో ఈ రకంగా జరగడం అనేది చాలా బాధాకరమైన విషయం. ముందుగా వారి కుటుంబానికి నా యొక్క ప్రగాఢ సంతాపాన్ని తెలియజేస్తూ, నిజంగా ఇది ఊహించరాంది, ఊహకందనిది. ఎందుకంటే పామిడిలో ఎప్పుడు కూడా ఇటువంటివి నాకు తెలిసి నేను రాజకీయంగా మొదలుపెట్టినప్పటి నుంచి ఎప్పుడో పాతకాలంలో కాళాపురంలో ఒక ముప్పై సంవత్సరాల కింద అనుకుంటాను, అప్పుడు ఏదో ఒక ఇన్సిడెంట్ జరగడం అనేది అప్పుడు సంచలనము. తర్వాత మళ్ళా ఈరోజు ప్రశాంత వాతావరణంలో ఎవరి పనులు వాళ్ళు చేసుకుంటూ ఎక్కడ కూడా ఎవరితోనూ ఎటువంటి కక్షలు కానీ విభేదాలు కానీ లేని వ్యక్తికి ఈ విధంగా జరగడం అనేది ఇది అందరినీ కూడా ఆశ్చర్యచకితులను చేస్తూ ఉంది. అసలు ఇటు ఈ కుటుంబంలో మరి ముందు నుంచి మంచి కుటుంబము, రైతు కుటుంబము, వాళ్ళేమేది ఏ ఫ్రాక్షనిస్టులు కాదు, ఎప్పుడు కూడా ఎవరిని ఏం అన్నోళ్ళు కూడా కాదు. ఆ పిల్లోడు కూడా బాగా ఎడ్యుకేటెడ్, ఇంజనీరింగ్ చదివి ఉద్యోగం చేస్తూ మళ్ళా ఈడ వ్యవసాయంలో ఇబ్బందులు ఉన్నాయని చెప్పేసి ఆయన ఉద్యోగానికి కూడా రిజైన్ చేసి వచ్చి ఆయనే ఈ యొక్క వ్యవసాయ పనులు చేసుకుంటూ మా పార్టీలో కూడా చురుగ్గా పనిచేసిన వ్యక్తి, యువకుడు, ఉత్సాహవంతుడు. నిజంగా ఇది చాలా బాధాకరమైన విషయం. ప్రత్యేకంగా మాకు కూడా తీరని లోటు ఇది. పార్టీ పరంగా కాకపోయినా కూడా నేను ఒకటే చెప్తా ఉన్నాను, అసలు చిన్నప్పటి నుంచి కూడా ఆ పిల్లోడు మా కుటుంబంతో సన్నిహిత సంబంధాలు ఉన్నాయి. చాలాసార్లు మరి ఆ పిల్లోడు కూడా మన దగ్గరకు వచ్చి పార్టీ విషయాలు అయితేనేమి, పర్సనల్ విషయాలు అయితేనేమి చాలా రకాలుగా మాతో కలిసిమెలిసి తిరిగిన పిల్లోడు. నిజంగా మరి ఇది ఏ రకంగా జరిగిందనేది మేమే అంతు పట్టడం లేదు. ఆయనకు కానీ ఆయన కుటుంబ సభ్యులకు కానీ ఎటువంటి కక్షలు, మనస్పర్ధలు, విభేదాలు ఇటువంటివి ఏమీ కూడా లేవు.
మరి దీని వెనకల ఉదయం పై అధికారులతో కూడా మాట్లాడడం జరిగింది. డిపార్ట్మెంట్తో పోలీస్ అధికారులు కూడా డిఎస్పి గారిని, తర్వాత ఎస్పీ లెవెల్లో కూడా మాట్లాడడం జరిగింది. వాళ్ళు కూడా ప్రత్యేక శ్రద్ధ తీసుకొని మరి క్లూస్ టీం కూడా రాత్రి డాగ్ స్క్వాడ్ను మరియు స్పెషల్ పోలీస్ను పంపించి దీనిపైన ఎంక్వైరీ కూడా చేస్తూ ఉన్నారు. త్వరలోనే నిజాలు కూడా బయటకు వస్తాయి. అంతవరకు మనం కూడా దానిపైన ఇది ఈ విధంగా జరిగింటుందని మనం చెప్పడం కూడా సబబు కాదు అది. ఎందుకంటే ప్రశాంత వాతావరణంలో పార్టీ లీడర్ పెద్ద ఇబ్బంది ఏం లేదు, ఎవరి పని వాళ్ళు చేసుకుని పోతూ ఉంటారు. కాబట్టి ఆ దిశగా ఆలోచన మాకు ఇంకా రావడం లేదు. ఎందుకంటే ఆ పిల్లోడు అందరితో కలిసి మెలిసి తిరిగేవాడు. ఈవెన్ ప్రతిపక్ష పార్టీలతో కూడా వాళ్ళంతా మంచి ఫ్రెండ్స్, అంతా కూర్చొని ఒకటే చోట కలిసిమెలిసి తిరిగిన వాళ్ళు. కాబట్టి అటువంటివి ఆ యాంగిల్లో ఆలోచన చేసినా మాకైతే ఇంకా పూర్తి వివరాలు అయితే తెలిసి రావాల్సి ఉంది. కాబట్టి కొద్ది రోజులు దీనిపైన మరి అధికారులు కూడా పూర్తి స్థాయిలో చర్యలు తీసుకోవాలని వాళ్ళని కూడా మేము డిమాండ్ చేసినాం. వాళ్ళు కూడా అదే పని మీద ఉన్నారు. వీలైనంత త్వరగా మరి నిజా నిజాలు బయటకు వస్తాయని కూడా వాళ్ళు మాకు హామీ ఇవ్వడం జరిగింది. కాబట్టి ఏది ఏమైనప్పటికీ మరోసారి మీడియా మిత్రుల ద్వారా, పాత్రికేయుల ద్వారా నేను అధికారులను ఈ విషయమై ప్రత్యేక శ్రద్ధ కనబర్చి, నిజంగా ఇది ఆ కుటుంబానికి తీరని లోటు కాబట్టి దీనిపైన అధికారులు పూర్తి స్థాయిలో స్పందించి దోషులు ఎంతటి వారైనా కూడా వదిలిపెట్టుకోకుండా వారిని శిక్షించే విధంగా మరి వాళ్ళు ముందుకు సాగాలని మేము వాళ్ళని కోరుతా ఉన్నాము.